ఇప్పుడే అందిన వార్తతెలంగాణ బిజెపిలోకి అనగా కవిత తీవ్ర టెన్షన్లో మాజీ సీఎం కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఎంపీ ఎన్నికల వేళ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కీలకంగా అధికారంలో ఉండగా కేసీఆర్ వెన్నంటూ నడుస్తామని చెప్పిన కీలక నేతలు అధికారం దూరం కావడంతో ఒక్కొక్కరుగా పార్టీ జారుకుంటున్నారు. ఇప్పటికే ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు, మరికొంతమంది కీలక నేతలు కారు దిగి అదే బాటలో మరికొంతమంది ముఖ్యమైన నాయకులు బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పేందుకు రెడీ అయినట్లు తెలుస్తుంది. దీంతో ఎంపీ ఎన్నికల్లో ఎలాగైనా పరువు నిలబెట్టుకోవాలని చూస్తున్న కేసీఆర్ పై బీఆర్ఎస్ బిగ్ స్కెచ్ అయితే వేస్తుంది. ఇక ఈ దెబ్బతో మరి మరికొంతమంది సిట్టింగ్ ఎంపీలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు సైతం బీఆర్ఎస్ ను వీడి బీజేపీ తీర్థం పుచ్చుకోబోతున్నారని చర్చ జోరందుకుంది. మేరకు వీరిలో కొందరు ఇప్పటికే ఢిల్లీలోని బీజేపీ పెద్దలతో సంప్రదింపులు సైతం పూర్తి చేసుకున్నారని, టికెట్ విషయంలో కన్ఫర్మేషన్ రాగానే కండువా మార్చడం ఖాయమనే టాక్ కూడా వినిపిస్తుంది. కవితతో పాటు మరికొంతమంది కీలక నేతలు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత బీబీ పాటిల్, రాము ఇప్పటికే పార్టీ మారగా వీరిలో ఇద్దరికి బీజేపీ టికెట్లు అయితే కేటాయించింది. దీంతో మిగతా బీఆర్ఎస్ లోనే కొనసాగితే రాజకీయ మనుగడ కష్టమని భావిస్తున్న నేతలు పక్కచూపులు చూస్తున్నారన్న ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో మహబూబాబాద్ ఎంపీ మాలోత్ కవిత బీజేపీలో చేరబోతున్నారని చెప్పేసి ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. కవితకు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్కు మధ్య కొంతకాలం కోల్డ్ వార్ అయితే నడుస్తుంది. దీంతో ఈసారి ఎంపీ టికెట్ తనకే ఇవ్వాలని సత్యవతి రాథోడ్ అధిష్టానం వద్ద ప్రయత్నాలు ముమ్మరం చేయడంతో కవిత పార్టీ మారేందుకు సిద్ధమైనట్లు ప్రచారం అయితే జరుగుతుంది. ఇక హుజూర్ నగర్ కావచ్చు, మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంకినేని వెంకటేశ్వరరావుతో కలిసి వెళ్లి ఢిల్లీలో బీజేపీ పెద్దలతో చర్చ జరిపారని, నల్గొండ ఎంపీ టికెట్ సైతం ఆయనకు కన్ఫర్మ్ అయినట్లు ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. నల్గొండలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని బరిలోకి దింపితే పోటీలో ఉండవచ్చని అంచనాలతో సైదిరెడ్డిని బీజేపీలో గాలం వేస్తుందని టాక్ అయితే వినిపిస్తుంది. ఇక వీరితో పాటు సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి, నామా నాగేశ్వరరావు, మాజీ ఎంపీ సీతారాం నాయక్, మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ వంటి వారి పేర్లు సైతం పార్టీ మారే వారి పేర్లు జాబితాలో వైరల్ అవుతున్నాయి. కవితకు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మధ్య కొంతకాలం కోల్డ్ వార్ అయితే నడుస్తుంది.